నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు.
జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని రామ్నూరు, ముత్తునూరు, షాకాపూర్ గ్రామాలలో మంత్రి కొప్పుల ఈశ్వర్ సోమవారం పర్యటించారు. రామ్నూరు, ముత్తునూరు గ్రామాలలో సుమారు 80 లక్షల డిఎంఎఫ్టీ నిధులతో సీసీ రోడ్లకు పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతతో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. అంతకుముందు షాకాపూర్ గ్రామంలో పెరక కులస్తుల అభివృద్ధి కోసం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రామనూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ కేసీఆర్ మార్గనిర్దేశంతో పల్లె ప్రగతి పథకం ద్వారా గ్రామాలలో ప్రజలకు అవసరమయ్యే మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నామన్నారు. పల్లె ప్రగతి కార్యాచరణలో భాగంగా అంతర్గత రోడ్లు, వైకుంఠధామాల నిర్మాణాలు, రోడ్డుకిరువైపులా పిచ్చి మొక్కల తొలగింపు వంటి కార్యక్రమాలతో పల్లెలు ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతున్నాయన్నారు. రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తుంటే కేంద్రం అడ్డుపడుతుందని, గడిచిన 6 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో ముందుకు పోతుంటే కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం ఇప్పటివరకు చేసిన పని ఏంటని ఈ సందర్భంగా ప్రశ్నించారు.
ప్రభుత్వం వచ్చి 6 ఏళ్ళయింది, కేంద్రంలో కూడా ప్రభుత్వం వచ్చి 6 ఏళ్ళయింది. ఇక మన ప్రభుత్వం వచ్చినాక చెప్పుకోవడానికి వందల గొప్పలు ఉన్నాయి, వందల గొప్పలు ఉన్నాయి. 300 కార్యక్రమాలు నడుస్తున్నాయి. కంటి వెలుగు కావచ్చు, గ్రామ పల్లె ప్రగతి కావచ్చు, ఈ పట్టణ ప్రగతి కావచ్చు, చెప్పుకుంటా పోతే మాకు యాది లేవు. నిజంగా చెప్పాలంటే అన్ని కార్యక్రమాలు. నేను అడగదలుచుకున్నా, కేంద్ర ప్రభుత్వం కూడా 6 సంవత్సరాలు ఉంది కదా, ఎస్సీలక, ఎస్టీలక, బీసీలక, విద్యార్థులక, లేదా మహిళలక, రైతులక ఏదన్నా ఒక్క మేలు చేసినట్టు ఒక్క కార్యక్రమం చూపిస్తే చాలా బెస్ట్. మా యువకులు అనుకుంటారేమో కూడా జై ఏమంటారు, భారత్ మాతాకి జై. మా కాదా భారత్? మేము హిందువులం కావా? పాకిస్తాన్లో? ఇక వాళ్ళు ఇది చెప్పి పిల్లలను రెచ్చగొడుతున్నారు. వాస్తవంలో ఏమైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా కేంద్ర ప్రభుత్వం నుంచి? ఏమైనా సపోర్ట్ చేసిండ్రా? ఓ కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే ఒక రూపాయి ఇచ్చిండ్రా? మొన్న హైదరాబాద్ వరదలు వస్తే ఒక రూపాయి ఇచ్చిండ్రా? అదేవిధంగా ఇప్పుడు కోవిడ్ లా సత్తారా నాయన లక్షల మందికి కోవిడ్ వచ్చి హాస్పిటల్ ఏదైనా సపోర్ట్ చేసినంటే ఒక్క పైసా పంపలేదు. మరి మన పైసలు అటు పోతాయి. జిఎస్టీ మన బలవంతంగా మనం నెత్తి మీద రుద్దిండ్రు, కొత్త రూపాయలు మన నెత్తి మీద రుద్దిండ్రు. వచ్చిందా ఏమన్నా లాభం వచ్చిందా? కొత్త రూపాయలు ఉంటాయి, పాత.